తాండూరు కాగ్నా నదిపై నిర్మించిన బ్రిడ్జ్కు భారీ రంధ్రం పడింది. అది బిళంగా మారడంతో వాహనదారులు కంగుతున్నారు. 16 కోట్ల 80 లక్షలతో నిర్మించిన బ్రిడ్జ్ ప్రారంభించిన రెండేళ్లకే ఇలా భారీ రంధ్రం పడడంతో వాహనదారులు, స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఇక బ్రిడ్జ్పై వెళ్లే భారీ వాహనాలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. తాండూర్, మహబూబ్ నగర్ మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. వందేళ్లు ఉండాల్సిన వంతెనలు ఇలా ప్రారంభించిన రెండేళ్లకే శిథిలావస్థకు చేరడం పట్ల పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కాంట్రాక్టర్ నాసిరకం పనులు చేపట్టడమే ఇందుకు కారణమని వాహనదారులు అంటున్నారు. నాసిరకం పనులు చేపట్టిన కాంట్రాక్టర్పై తగు చర్యలు తీసుకుని వెంటనే బ్రిడ్జికి మరమ్మతులు చేపట్టాలని వాహనదారులు కోరుతున్నారు.
లేక బిల్లని కూడా ఇస్తలేరు తాండూరుకి. ఇది ఖుద్దు ఎవరు చెప్పారు? మన స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు అసెంబ్లీలో చెప్పారు వాళ్ళు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మాకు రోడ్లు నేషనల్ హైవే వస్తుంది, నేషనల్ హైవే చేసుకుంటారు, కానీ మిగతా కనెక్టివిటీ రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి అయ్యా కళ్ళు తెరిచి గట్టిగా చూడండి. ఇక్కడ ప్రభుత్వాలు మారినా రాజకీయ నాయకులు మారతలేరు, కాంట్రాక్టర్లు మారతలేరు. మేము దీని మీద చాలా గట్టిగా రాష్ట్రం మొత్తం కూడా దద్దరిల్లేలా దీని మీద మేము ధర్నా చేస్తున్నాము. ఎల్లుండి వాళ్ళు వచ్చే ప్రోగ్రాంలో మేము అన్ని అడ్డుకుంటామని చెప్పేసి కూడా మేము బాధ్యత తెలియజేస్తున్నాం. ఇది ఆషామాషి ఇది కాదు. ఇది ఇట్లా సీకులు తేలి కింద బ్రిడ్జ్ మొత్తం పలిగిపోవడం అంటే, అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు మీ జిల్లాల, అది కూడా తాండూరు టు కొడంగల్ వెళ్ళే బ్రిడ్జి మీద నాయకులారా మీకు దండం, మీ కాంట్రాక్టర్లకు దండం. మీరు కాంట్రాక్టర్లతో తిని తిని తాండూరు ఇలా ఏ పని కూడా సక్రమంగా చేస్తలేదు. ఔటర్ రింగ్ రోడ్ ఆగిపోయింది, ఏ బ్రిడ్జిలు సక్రమంగా లేవు. దయచేసి మనకు అదృష్టం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నేషనల్ హైవే పడుతుంది, ఇక వాళ్ళు చూసుకుంటారు. మనోళ్ళు చేసిన పనులన్నీ ఇట్లున్నాయి. కాబట్టి కళ్ళు తెరవండి, చూడండి. తాండూరుకి ఏం కావాలో పెద్ద పెద్ద మినిస్టర్లు వస్తారు తాండూరుకి. తాండూరు హెలికాప్టర్లో కాదు, తాండూరు రోడ్ల మీద రావాలి వీళ్ళు. ఎందుకంటే ఏ రోడ్డు చూసినా అధ్వానంగానే అయిపోయింది. కాబట్టి తాండూరు రోడ్ల మీద రావాలి. మేము 29 తారీఖు ఖచ్చితంగా భట్టి విక్రమార్క గారిని, శ్రీధర్ బాబు గారిని మేము వాళ్ళని అడ్డుకుంటాం. ఎందుకంటే తాండూరు ఇంత దయనీయంగా అధ్వానంగా మార్చిన నాయకులను మేము ఖచ్చితంగా అడ్డుకుంటాం.
తాండూరు కాగ్నా నదిపై నిర్మించిన బ్రిడ్జ్కు భారీ రంధ్రం పడింది. అది బిళంగా మారడంతో వాహనదారులు కంగుతున్నారు. 16 కోట్ల 80 లక్షలతో నిర్మించిన బ్రిడ్జ్ ప్రారంభించిన రెండేళ్లకే ఇలా భారీ రంధ్రం పడడంతో వాహనదారులు, స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. బ్రిడ్జ్పై వెళ్లే భారీ వాహనదారులు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. తాండూరు మహబూబ్ నగర్ మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. వందేళ్లు ఉండాల్సిన వంతెనలు ఇలా ప్రారంభించిన రెండేళ్లకే శిథిలావస్థకు చేరడం పట్ల పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు.
రాజేంద్ర, మనకి అంటే కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. వైపు చెరువులు కుంటలన్నీ కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి చూసాం. అయితే ఇప్పుడు మనకు వికారాబాద్ జిల్లాలో తీవ్రమైనటువంటి వర్షాలు కురుస్తున్న ఈ పరిస్థితుల్లో అక్కడ రోడ్లు అధ్వానంగా తయారయ్యాయంటే ఇప్పుడు ఏదైతే వంతెన ఉందో, ముఖ్యంగా ఇటు తాండూరు మహబూబ్ నగర్ సంబంధించిన రాకపోకల కోసం రెండేళ్ల క్రితమే దీన్ని కాగ్నా నదిపై దాదాపు 16 కోట్ల 80 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించారు. నిర్మించిన కొన్నాళ్ళు కానీ దాదాపు 2 సంవత్సరాలకే ఈ వంతెనపై భారీ రంధ్రం ఏర్పడింది. ప్రస్తుతం వైపు వర్షాలు పడుతున్న ఈ క్రమంలో ఆ బ్రిడ్జి ప్రమాదకరంగా మారింది. రెండు జిల్లాలకు, అటు మహబూబ్ నగర్ జిల్లాకు లింక్ ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ ఒకవేళ ఇబ్బంది అయితే అప్పుడు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడే అవకాశం ఉంటుంది. అంటే వ్యాపారస్తులు కావచ్చు, రోజువారీ రైతులు అంతా కూడా ఈ బ్రిడ్జ్ పై నుంచి వెళ్తూ ఉంటారు. కేవలం 2 ఏళ్ళు కూడా కాలేదు, అంత పెద్ద వ్యయం పెట్టి ఖర్చు చేసి నిర్మించినటువంటి బ్రిడ్జ్ అప్పుడే శిథిలావస్థ చేరుకోవడం, అంత పెద్ద రంధ్రం ఏర్పాటు కావడంతో వాహనదారులు అయితే ప్రస్తుతం కొంత ఆందోళనకరంగానే ఆ బ్రిడ్జ్ పైన ప్రయాణాలు చేస్తున్నారు. అంటే మొత్తం నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కారణంగానే అంటే ఏవైతే కనీసం నాసిరకమైనటువంటి వస్తువులు వాడి బ్రిడ్జ్ నిర్మించడానికి ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఖచ్చితంగా భద్రతా చర్యలు చేపట్టాలి. లేదంటే ఇప్పుడు మళ్ళీ ఇంకా వర్షాలు రాబోతున్నాయి కాబట్టి వచ్చే రోజుల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటికైతే అధికారులు అక్కడ చేరుకుని సబ్ కలెక్టర్ అంతా కూడా పరిశీలించారు. అయితే ఒకవేళ మరి ఏమైనా ప్రమాదం జరిగితే మళ్ళీ తీవ్రమైన ప్రమాదంగా మారే అవకాశం ఉంటుంది. నేపథ్యంలో ప్రస్తుతం వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వెంటనే మరమ్మతులు చేపట్టాలని మాత్రం స్థానికులు కోరుతున్నారు. రాజేంద్ర.
Thank you Ramana.